హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Aditya 69. మనకి Government of India Ministry of Defence నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ వచ్చిందనమాట. మనకి ఆఫీషియల్ పోస్ట్ అనమాట. మనకి స్టార్టింగ్లోనే 15 లక్షల శాలరీ అనమాట. సంవత్సరానికి 15 లక్షల శాలరీ అనమాట. అంటే నెలకి దగ్గర దగ్గర 1,20,000-30,000 దగ్గర నుంచి మనకి శాలరీస్ అనేవి వస్తుందన్నమాట. సో ఎవరైతే Telangana, Andhra Pradesh male and female candidates అయితే ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోండి. సో మనం ఒకసారి age limit, so age qualification, important dates, qualifications, education qualification ఒకసారి మనము వెళ్దాం అనమాట. అయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో మాకు బూస్ట్ అప్ అని వస్తుందన్నమాట. మేము ఇంకా మంచిగా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం అనమాట. అఫీషియల్ లింక్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట. సో జాగ్రత్తగా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? సో మనకి నోటిఫికేషన్స్ అనేది మనకి 28 నవంబర్ వచ్చిందనమాట. 2025 నవంబర్ రోజు వచ్చింది. సో మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది భారత్ డైనమిక్ లిమిటెడ్ నుంచి వచ్చిందనమాట. సో ఇదొకటి మనకి ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంది కదా, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి మనకి వచ్చిందనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకి హైదరాబాద్ గచ్చిబౌలి నుంచి వచ్చిందనమాట. మనకి హైదరాబాద్ గచ్చిబౌలి ఇక్కడ చూస్తుంటారు కదా. అయితే మనం ఒకసారి ఫస్ట్ ఇంపార్టెంట్ డేట్స్కి వెళ్దామన్నమాట. మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో అది మనకి డిసెంబర్ 3 నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. డిసెంబర్ 29 వరకు మనము అప్లై చేసుకోవచ్చు అనమాట, బిఫోర్ 4 PM అనమాట. సో బిఫోర్ 4 PM వరకు మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిందనమాట. సో ఒకసారి ఈ యొక్క నోటిఫికేషన్లో ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి, ఏ విధంగా ఏమేమి ఉంది అని చెప్పి ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి. అయితే ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వాళ్ళ వాళ్ళ స్టేట్లోనే వాళ్ళకి ఇస్తారనమాట. ఏదైతే BDL ఏదైతే ఉందో, BDL unit ఏదైతే ఉందో ఆడనమాట. హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకి హైదరాబాద్ ఇక్కడ చూసుకుంటే, ఇంకా మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చూసుకుంటే విశాఖపట్నం యూనిట్ అనమాట. ఇక్కడ చూసాను కదా, ఈ విశాఖపట్నం మనకి హైదరాబాద్ యూనిట్ అయితే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మీకు విశాఖపట్నం అనమాట. సో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకి ఆ స్టేట్లోనే మీకు జాబ్స్ అనేవి ఉంటుందన్నమాట. సెలెక్ట్ అయితే కనుక ఇక్కడ మీరు నోటిఫికేషన్లో కూడా క్లియర్గా చూస్తున్నారు. నేను చెప్పడంతో పాటు మీకు లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, అప్పుడు మీరు ఒకసారి చదువుకోండి అనమాట. సో మనం ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే కనుక మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి డిసెంబర్ 3 నుంచి 9 గంటల నుంచి మార్నింగ్ 9 o'clock నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే మనకి లాస్ట్ డేట్ క్లోజింగ్ ఏదైతే ఉంటుందో 29 డిసెంబర్ 4 PM వరకు మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే 4 గంటల లోపల మనము అప్లై చేసుకోవాలన్నమాట. 4 o'clockకి క్లోజ్ అనేది అయిపోతుంది అనమాట. సో ఇది మనకి ఆన్లైన్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ అనమాట. వన్ టైం అనమాట. మనం ఒకటేసారి టెస్ట్ జరుగుతుంది, తర్వాత ఏం అట్లా ఏం జరగదు. నోటిఫికేషన్లోనే ఈ విధంగా చూపిస్తుంది. సో మనకి ఎగ్జామినేషన్ కూడా డేట్ కూడా చూపిస్తుంది అనమాట. జనవరి 11, 2026 సండే రోజు మనకి జరుగుతుంది అనమాట. మీరు కాస్త బాగా హార్డ్ వర్క్ చేసి మీరు చదువుకుంటే కనుక మీకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో మన వెబ్సైట్ చూసుకుంటే కూడా b.l.india.in అనమాట. సో ఒకసారి చూసుకోండి, ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఇట్లా మనం అవుతుంటే కనుక మనము వెబ్సైట్కి ఆన్లైన్ అప్లికేషన్కి మనం వెళ్తామన్నమాట. నేను లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చూడండి ఒకసారి మీరు కూడా. మనం ఇంకా శాలరీ సంగతి చూసుకుంటే మనకి స్టార్టింగ్ బేసిక్ చూసుకుంటే కనుక 40,000 నుంచి 1,40,000 వరకు మనకి వస్తుందన్నమాట. మన అన్ని అలవెన్స్ కలుపుకొని అప్రాక్సిమేట్గా చూసుకుంటే 15,55,000 55,000 అనమాట. 15,55,000 అనమాట. సో మనం ఒకసారి చూసుకుంటే కట్ చేసాక కనుక అన్ని అలవెన్స్ చూసుకుంటే మనకి స్టార్టింగ్లోనే 1,40,000 శాలరీ అనేది మనకి వస్తుందన్నమాట. సో ఇవి మనకి పర్మనెంట్ పోస్టు. మనకి ఇవి మనకు వస్తే కనుక మన లైఫ్ సెట్ అయిపోతుంది. ఎందుకంటే నెలకి ఇంత డబ్బులు రావడం ఏం తక్కువ కాదు. సో ఈ యొక్క జాగ్రత్తగా మీరు చూసుకోండి అనమాట. ఎందుకంటే ఇంత శాలరీతో వస్తున్న దానికి మీరు మిస్ చేసుకోకుండా అప్లై చేసుకొని బాగా హార్డ్ వర్క్ చేస్తే కనుక మీకు లభించే అవకాశం ఉంటుందన్నమాట మీ సొంత రాష్ట్రాల్లోనే. మనం ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మనకి అప్పర్ ఏజ్ లిమిట్ ఏదైతే ఉంటుందో మనకి 2025 నవంబర్ అంటే నవంబర్ 25వ తారీఖు లోపల మనకి ఏజ్ అనేది ఉండాలన్నమాట 18 ఏళ్ళ నుంచి. సో ఇక్కడ చూసుకుంటే you're EWS ఏదైతే ఉన్నారో వాళ్ళకి 18 నుంచి 27 ఏళ్ళ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఓబీసీ అండ్ ఎవరైతే ఎన్ఎల్సీ ఏదైతే ఉన్నారో ఓబీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఎస్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 32, ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా 32 అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎలాంటి వేకెన్సీస్ మనకి ఫిల్అప్ చేస్తున్నారో ఒకసారి మీరు కూడా చూసుకోండి అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఒకసారి మీరు కూడా చూసుకోండి. సో మనకి ఇక్కడ ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారో చూసుకుంటే మనకి 80 పోస్టులు భర్తీ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే 80 దాంట్లో ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 7 పోస్టెస్ రిజర్వ్ చేసి ఉందన్నమాట. అయితే ఇక్కడ మనకి నేమ్ ఆఫ్ the post అయితే ఉందో చూడండి. సో నెంబర్ ఆఫ్ పోస్టు మన కేటగిరీ బట్టి మనకి ఇక్కడ మనకి వేకెన్సీస్ అనేది ఉందన్నమాట. ఒకసారి మీరు కూడా చూసుకోండి అనమాట. ఎలక్ట్రానిక్ పోస్టులు 32, మెకానికల్కి 27, ఎలక్ట్రానికల్ 6, సివిల్స్కి 2, కంప్యూటర్ సైన్స్కి 4, ఫైనాన్స్కి 5, హ్యూమన్ రీసెర్చ్ నుంచి మనకి 2 పోస్టులు భర్తీ చేస్తున్నారు అనమాట. అయితే ఈ యొక్క పోస్టులు అయితే you're candidates, ఇంకా మీ కేటగిరీలో కూడా మీకు ఉంటే కనుక, మీ కేటగిరీలో కూడా మీకు ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సరేనా? సో మనకి ఇక్కడ ఏ విధంగా సెలెక్షన్ చేస్తే కనుక మనకి ఆన్లైన్ రిటన్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఆన్లైన్ బేసిక్ టెస్ట్, ఆన్లైన్ పైన మనకి ఎగ్జామ్ ఉంటుందన్నమాట. దాని తర్వాత మనకి ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. దాని మనకి ఏ విధంగా ఎగ్జామ్స్ క్వశ్చన్స్ అడుగుతారంటే 150 మల్టిపుల్ క్వశ్చన్స్ మనకి అడుగుతారనమాట. పార్ట్ ఏలో మనకి 100 క్వశ్చన్స్ ఉంటుందన్నమాట. మనకి మన ఏదైతే ఆన్ the subject అయితే ఉంటుందో మన సబ్జెక్ట్ పైన ఉంటుంది. సో పార్ట్ బిలో మనకి 50 క్వశ్చన్స్ అనేది ఉంటుందన్నమాట. అయితే each question will carry 1 mark అనమాట. ఇందులో నెగిటివ్ మార్కింగ్ ఉంటుందన్నమాట. సో 4 అంటే 4 రాంగ్ ఆన్సర్కి మనకి 1 మార్క్ కట్ అవుతుందన్నమాట. దాంతోపాటు మనకి సిబిటీలో మనకి 85% మార్క్ రావాలి. ఇంకా 15% అనేది ఇంటర్వ్యూస్ అనమాట. టెస్ట్ సెంటర్ చూసుకుంటే కనుక మనకి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే ఉన్నారో మనకి చూసుకుంటే తెలంగాణ వాళ్ళకి హైదరాబాదు, ఇంకా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి విజయవాడ. సో ఇక్కడ మనకి టెస్ట్ సెంటర్స్ మన సొంత రాష్ట్రాల్లోనే ఏ స్టేట్ వాళ్ళకి ఆ స్టేట్స్లో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటుందన్నమాట. అక్కడ మనకి ఎగ్జామ్స్ పెడతారు. అక్కడ మనం ఇక్కడ చూడండి ఈ విధంగా ఇక్కడ చూపిస్తుంది కదా, ఇక్కడ చూడండి ఇవన్నీ మనం కాస్త మూవ్ అయిపోయి చేసుకుంటే కనుక మనకి మంచిగా ఉంటుందన్నమాట. సో ఇది చూడండి అనమాట. సో మన సొంత రాష్ట్రంలో మనకి ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుందన్నమాట. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మనం చూసుకుంటే కనుక మనము 25th November 2025 లోపల మన దగ్గర సర్టిఫికేట్ ఉండాలన్నమాట. సో ఎవరైతే ఎలక్ట్రానికల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ ఈ విధంగా ఈ యొక్క కోర్సుల్లో మీరు కనుక చేసి ఉంటే కనుక ఫస్ట్ క్లాస్ బ్యాచిలర్ డిగ్రీ అనమాట, ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనమాట. ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ క్లాస్ అంటే మనకి మనైతే చేసుకున్నాం చూడండి, మెకానికల్ ఏదైతే డిగ్రీ చేసాం చూడండి, అందులో మీకు 60% ఆఫ్ మార్క్స్ వస్తే కనుక వాళ్ళకి ఫస్ట్ క్లాస్ అని ఆ విధంగా చెప్తారనమాట. సో ఒకసారి మీరు కూడా నోటిఫికేషన్కి జాగ్రత్తగా చూసుకోండి.
బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎవరైతే you're, OBC, NCL, EWS ఎవరైతే ఉంటారో వాళ్ళకి 60%, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 55% మార్క్ అనేది రావాలన్నమాట. 55% అనమాట. ఒకసారి మీరు కూడా ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? పోస్ట్ ఉంటే ఏ విధంగా అని చెప్పి నేను నోటిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, వెబ్ లింక్. ఇంకా అప్లికేషన్ ఫీజు సంగతి చూసుకుంటే ఎవరైతే you're, EWS, OBC ఎవరైతే ఉన్నారో వాళ్ళు 500 రూపీస్ కట్టాలన్నమాట. ఎవరైతే SC, ST and PWS ex service mans ఉంటారో, మెన్స్ ఎవరైతే ఉంటారో, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదనమాట. సో ఇది మనకి భారత్ డైనమిక్ లిమిటెడ్ నుంచి ఇది మనకి పర్మనెంట్ పోస్టర్స్ అనమాట. ఇవన్నీ మనకి మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టర్స్ అనమాట, పర్మనెంట్ జాబ్స్ అనమాట. ఎవరైతే ఉన్నారో అందరూ వాళ్ళు అప్లై చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే మనకి కష్టపడి మనం రాస్తే కనుక మనకి పర్మనెంట్ జాబ్ వస్తాయన్నమాట. సో ఆ కాంపిటీషన్ తక్కువ ఉంది కదా బ్రో అంటే మనం కనుక ఇందులో మనం నెగ్గితే కనుక మనకి మంచిగా మనకి లైఫ్ సెట్ అయ్యేటట్టు ఉంటుందన్నమాట. సో దాంతోపాటు నేను లింక్ అని ప్రొవైడ్ చేశాను అనమాట. నోటిఫికేషన్ ఒకసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి అనమాట. నోటిఫికేషన్ చూసుకొని అప్లై కూడా మీరు చేసుకోండి అనమాట, సరేనా? అప్లై కూడా చేసుకోండి. మీరు ఒకసారి నేను చెప్పేదానికన్నా ముందు మీరు కూడా ఒకసారి అప్లై చేయండి. సారీ, మీరు ముందటిగా అప్లై చేసే ముందు ఒకసారి మీరు కూడా నోటిఫికేషన్ చదవండి. ఎందుకంటే నేను మర్చిపోయిన కొన్ని విషయాలు, కొన్ని పాయింట్స్ నేను చెప్పకపోతే కనుక ఆ నోటిఫికేషన్లో మీరు చదువుకొని ఒకసారి పెట్టుకోవచ్చు అనమాట. సో జాగ్రత్త అనమాట, సరేనా? మీరు అప్లై చేసే ముందు మీరు ఒకసారి చూసుకోండి, చదువుకోండి నోటిఫికేషన్ని. ఓకే, ఎవరైతే గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ కావాలి ఈ విధంగా మీరు అనుకుంటే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మనకి సొంత రాష్ట్రంలో కూడా మనకి సెంటర్ వస్తుంది. ఎవరైతే Government of India Ministry of డిఫెన్స్లో భారత్ డైనమిక్ లిమిటెడ్లో మీరు చేయాలనుకుంటే కనుక, సరేనా? మీరు ఒకసారి చూసుకోండి. ఈ విధంగా మీరు ఒకసారి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసిన తర్వాత క్వార్టర్ లింక్స్ అయితే ఉంది చూడండి. ఇక్కడ చూసుకుంటే మనకి అడ్వర్టైజ్మెంట్ ఏదో ఉంది కదా, అక్కడ ఒకసారి మనం ముత్తితే కనుక మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఈ విధంగా చూపిస్తుంది అనమాట. నోటిఫికేషన్ ఒకసారి మీరు చూసుకోండి. దాని తర్వాత ఇక్కడ మనకి లింక్స్ అవన్నీ ఉంటుందన్నమాట. సో మీరు చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ విషయానికి అయితే నేను తెలియజేస్తున్నాను. ఓకే, దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అప్లై చేసే ముందు ఒకసారి నోటిఫికేషన్ కూడా క్లియర్గా చదవండి, సరేనా? ప్రయత్నించండి, నేనైతే చెప్తున్నాను జాగ్రత్తగా. Thank you for watching. జై హింద్. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు ఇంకా బూస్ట్ అప్ వస్తుంది అనమాట. మేము ఇంకా ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తామన్నమాట. Thank you for watching. జై హింద్.
సో మీకు కాస్త ఇబ్బందిగా ఉంటే కనుక ఆ పోస్ట్ అయితే వేకెన్సీస్ తక్కువ ఉంది, కాంపిటీషన్ ఎక్కువ ఉంది అనుకుంటే కనుక, సో మనకి ఇక్కడ గవర్నమెంట్ జాబ్ 25,000 పైన పోస్టర్స్ అనేది ఉందన్నమాట. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ పోస్టర్స్ ఉన్నాయన్నమాట. మనకి లాస్ట్ డేట్ 31 డిసెంబరు. ఎవరైతే కనుక మీరు అప్లై చేసుకుని కనీసం ఇది ఎస్ఎస్సి జీ కానిస్టేబుల్ పోస్ట్లో మనకి 25,000 వేకెన్సీస్ ఉందన్నమాట. 10వ తరగతి క్వాలిఫికేషన్తో మీకు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని కూడా మీరు ఒకసారి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి అనమాట. ఇది చేసుకుని అది కూడా చేసుకోండి, ఎందుకంటే అది రాకపోతే కనీసం ఇందులో మీకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఈ విషయానికి తెలియజేస్తున్నాను. మన ఛానల్లో ఈ యొక్క వీడియో ఉంటుంది, ఛానల్ వీడియో లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ వీడియోలో ఈ యొక్క వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఉంటుంది, అందులో మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సరేనా? Thank for watching. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.